HILTP పాలసీపై BRS ఆరోపణలు అవాస్తవమని ఆరోపించారు తెలంగాణ మంత్రులు. నగరాన్ని కాలుష్యరహితంగా చేయడంలో భాగంగానే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని వివరించారు. ప్రభుత్వానికి ఆదాయ వనరులు రాకుండా చేయాలనే ఉద్దేశంతోనే BRS ఈ రకమైన ఆరోపణలు చేస్తోందని విమర్శించారు. గత ప్రభుత్వ హయాంలో కూడా ఈ అంశంపై చర్చలు జరిగాయని, తమ ప్రభుత్వం దీనిపై ఒక నిర్ణయం తీసుకుందని చెప్పారు.
ఈ ఆలోచన ఇప్పుడేదో ఇప్పటికిప్పుడు మొదలైంది కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదలైంది. ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో దీని విషయంలో అనేక ప్రపోజల్స్ అడుగులు వేయడం జరిగింది. ఆ ప్రపోజల్ తర్వాత మా క్యాబినెట్ సబ్ కమిటీకి వచ్చింది. మా క్యాబినెట్ సబ్ కమిటీలో సుమారు సంవత్సరాల పాటు దీన్ని చర్చించడం జరిగింది. మరి ముందుగా ఇండస్ట్రియలిస్ట్ కూడా మాట్లాడినాము. ఆ తర్వాత నిర్ణయం తీసుకోవడం జరిగింది.
దీనిలో అసలు ఈ ల్యాండ్స్ ఎవరివి? ప్రభుత్వ ల్యాండ్ కాదు, గవర్నమెంట్ ల్యాండ్ కాదు. ఎప్పుడో 50-60 సంవత్సరాల క్రితం ఆ పారిశ్రామికవేత్తలు వాళ్ళ సొంత డబ్బుతోటి వాళ్ళు కొన్నటువంటి ల్యాండ్స్. ఇదేదో గవర్నమెంట్ ల్యాండ్ను దారాదత్తం చేసి ఇచ్చేస్తున్నారని, అగ్గు ధరకి ఇచ్చేస్తున్నారని చెప్పనేటువంటి పద్ధతిలో, అంటే ప్రజల మనసుల్లో ఒక విషబీజ నాటే పద్ధతిలో ప్రముఖ పత్రికల్లో హెడ్లైన్స్లో రాసే కార్యక్రమం చేయడం జరిగింది.
ఆచరణలో తిరిగి రిసోర్స్ మొబిలైజ్ కావాలి అనే ఉద్దేశంతో 30% 2 స్లాబ్స్, 50% స్లాబ్ విధానాన్ని విధించి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఒకటే ఉద్దేశం వారిది, ఈ ప్రభుత్వానికి రిసోర్స్ జనరేట్ కావద్దు, దాన్ని అడ్డుకోవాలి, ఆదాయ వనరులు వీళ్ళకు అందుబాటులోకి రావద్దు, అందుబాటులోకి వస్తే సంక్షేమం జరుగుతుంది, ఈ రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి జరుగుతుంది, దీన్ని అడ్డుకుంటే మేము ఆనందం చూడొచ్చని వారు ఆలోచన చేస్తూ ఉన్నారు.
అంతిమంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం దాన్ని రికమెండ్ చేసి క్యాబినెట్ పంపించారు. క్యాబినెట్లో సుదీర్ఘంగా చర్చించిన తర్వాతనే ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఈ నిర్ణయం జరిగింది తప్ప ఏ ఒక్క వ్యక్తి కోసం, వ్యక్తుల కోసం మీలాగా మేము చేయలేదు. అందరూ మీలాగానే ఉంటారనుకుంటే పొరపాటు అది. అందరూ మీలాగా ఆలోచన చేస్తారనుకుంటే కూడా పొరపాటు. మేము దానికి భిన్నంగా రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యం.